శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చతుర్థ స్కంధము లోనికి మనము ప్రవేశించాము. ఆ ఎనిమిదవ వాల్యూంలోని ఉపోద్ఘాతము పూర్తి చేసుకున్నాము. లోపల రహస్య ప్రకాశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పోతన Bhagavatham నాలుగవ స్కందము రెండు వందల నాలుగు పద్యముల వరకు ఆ ఉన్నటువంటి వ్యాఖ్య ఈ ఎనిమిదవ వాల్యూంలో ఇవ్వబడిందండి. అంటే నాలుగో స్కందంలో రెండు వందల నాలుగవ పద్యం వరకు ఉన్నటువంటి వ్యాఖ్య. సిరులతో వెలుగొందు సీతాదేవి ముఖపద్మమునకు సూర్యుని వంటివాడా, తెల్ల తామర పూరేకుల వంటి కన్నులు కలవాడా, భూమిపై గల సమస్త పురుష శ్రేష్ఠులచే స్తుతింపబడిన గుణములు కలవాడా రఘురామ. శ్రీరామచంద్రమూర్తిని కీర్తన చేస్తూ ఉన్నారు. మహానుభావులకు మునిశ్రేష్ఠులకు సకల పురాణ వ్యాఖ్యాన విధానములెరిగిన సూతుడు ఇట్లనెను. సూత మహర్షి శౌనకాది మహామునులతో ఇలా అంటూ ఉన్నాడు. ప్రాయోపవేశము చేసిన పరీక్షిత్తుతో శుకయోగి ఇట్లనెను. ఇది మనం మాటి మాటికి చెప్పుకుంటూ ఉండాలండి, ఇది పరంపర. మైత్రేయుడు విదురునికి ఇట్లా చెప్తూ ఉన్నాడు అని చెబుతూ ఉంటాడు. ఇది మొత్తం ఎవరికి ఎవరు ఈ మొత్తం సూతుడు శౌనకాది మహామునులకు చెబుతూ ఉంటాడు. అందువల్ల ఎవరు ఎవరికి చెప్తున్నారు, దీనికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. అది అప్పుడప్పుడు మనం పదే పదే చెప్పుకుంటూ ఉండాలి. కనుక పరీక్షిత్తు శుకయోగితో ఇలా అంటున్నాడు. ఏమని? అదిగోనయ్యా, విదురునితో మైత్రేయుడు ఇట్లా అంటూ ఉన్నాడు. స్వాయంభువ మనువునకు శతరూప వలన ముగ్గురు పుత్రులు కలిగిరి. అంటే బ్రహ్మగారి దేహం నుండి ఒక మిథునం పుట్టింది. ఆ దేహం నుండే వీళ్ళిద్దరూ ఉద్భవించారు. ఆయన శరీరం నుండే వచ్చేసారు వీళ్ళిద్దరూ. Swayambhu manuvu, శతరూప, వీళ్ళే మొట్టమొదటి సృష్టి అని కూడా చెప్పుకున్నామండి మనం. అయితే స్వాయంభువ మనువునకు శతరూప వలన ముగ్గురు పుత్రులు కలిగారు. వాళ్ళ పేర్లు ఆకూతి, దేవహూతి, ప్రసూతి. ఇంకా ఇద్దరు కుమారులు కూడా కలిగారండి. వాళ్ళిద్దరి పేర్లు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇద్దరు పుత్రులు కలిగిరి. అందు ఆకూతిని రుచి అను ప్రజాపతికిచ్చి పెళ్లి చేసెను. ముగ్గురు ముగ్గురు కూతుళ్ళు, ఇద్దరు కుమారులండి. రుచి ప్రజాపతి బ్రహ్మ తేజస్సు కలవాడు. అంటే పెద్ద కుమార్తెను రుచి అనేటువంటి ప్రజాపతికిచ్చి పెళ్లి చేశాడు. ఈ రుచి ప్రజాపతి బ్రహ్మ తేజస్సు కలవాడు, పరిపూర్ణ సద్గుణవంతుడును కనుక అతనికి చిత్తము ఏకాగ్రము కాగా ఆకూతి గర్భమున విష్ణుడు యజ్ఞరూపమును ధరించిన పురుషుడుగను, లక్ష్మీదేవి దక్షిణ అను పుత్రికగను పుట్టిరి.
ఆకూతి గర్భంలో నుండి ఇద్దరు పుట్టారు. ఎవరు? సాక్షాత్తు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి పుట్టారట. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కదండి, ఇద్దరు ఒకే గర్భంలో అన్నాచెల్లెళ్ళుగా పుట్టారా ఏంటండి ఇది? దీనికి మాస్టర్ వివరిస్తారు, చెప్పుకుందాం. ముందు చూద్దాం. విష్ణుడు యజ్ఞరూపము ధరించిన పురుషుడుగను, లక్ష్మీదేవి దక్షిణ అను పుత్రికగను పుట్టిరి. వారిద్దరును దంపతులుగానే ఉద్భవించిరి. వాళ్ళు ఉద్భవించటమే దంపతులుగానే ఉద్భవించారట. మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, యజ్ఞుడు అనగా యజ్ఞార్థము దిగి వచ్చిన సంవత్సర స్వరూపుడు. యజ్ఞుడు పుట్టాడు అన్నారు కదండి. యజ్ఞుడంటే ఏంటి అర్థము? యజ్ఞార్థము దిగి వచ్చిన సంవత్సర స్వరూపుడు. మరి దక్షిణ అన్నారు కదండి. దక్షిణ అనగా యజ్ఞమునందు చేయు వినిమయ స్వరూపమైన దానస్వరూపమైన సంపద. ఇచట కృషి రూపమైన సస్యలక్ష్మి అని అర్థము. ఇక్కడ యజ్ఞుడు దక్షిణ ఇద్దరు పుట్టారు ఆకూతికి అంటే అర్థం ఏంటంటే, యజ్ఞుడంటే ఏమో యజ్ఞార్థము దిగి వచ్చిన సంవత్సర స్వరూపుడు, దక్షిణ అంటేనేమో కృషి రూపమైన సస్యలక్ష్మి అని అర్థము. మొట్టమొదటగా ఈ భూగోళమున కృషి విద్యయు సంవత్సర స్వరూపము పుట్టినవి అని అర్థము. మొట్టమొదటగా పుట్టింది ఏంటండి ఈ భూమి మీద? కృషి విద్య అంటే వ్యవసాయం, సంవత్సర స్వరూపము, ఈ రెండు పుట్టినాయి. మొట్టమొదట వీళ్ళిద్దరు పుట్టారంటే అర్థం అది. అంతకుముందు ప్రజాపతులు మొదలగు వారికి మన భూ సంవత్సరములు లేవు. అంతకుముందు భూమియే లేదు కనుక వారి సంవత్సరముల మానములు వేరు. వరాహమూర్తి భూమిని ఉద్ధరించిన తరువాత స్వయంభూని బిడ్డల కడ నుండియే భూమిపై సంవత్సరమానము. వరాహమూర్తి భూమిని ఉద్ధరించి దాన్ని ఒక కక్షలో పెట్టిన తర్వాత అప్పుడు కదా ఈ భూమి సంవత్సరములు ఇవన్నీ. కనుక ఆయన భూమిని ఉద్ధరించిన తర్వాత స్వయంభూని బిడ్డల కడ నుండియే భూమిపై సంవత్సరమానము. స్వయంభూ పిల్లలు, ఇగో ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ముగ్గురు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలని, అక్కడి నుంచే సంవత్సరమానము. మానవులు కృషి విద్యను కనుగొనుట సంభవించెను. అప్పటి నుంచి మానవులు కృషి విద్యను కనుగొనుట సంభవించింది. దేవహూతికి కపిలుడు అధ్యాత్మ విద్యను ఉపదేశించి వెడలిపోయిన తరువాత సముద్రుడు కపిలుని పూజించి కొంత స్థలము నివేశనము ఏర్పరిచెనని చెప్పబడెను కదా.
సముద్రుడు కపిలుణ్ణి పూజించాడు, కొంత స్థలాన్ని ఇచ్చాడు, నివేశనమును ఏర్పరిచెనని చెప్పబడెను కదా. కపిలుని కాలము నుండియే సముద్రము తగ్గి భూమి ఎక్కువ భాగము బయటపడినదని అర్థము. ఈ కపిల భగవానుడి కాలం నుండి జరిగిందటండి. సముద్రం తగ్గింది, అదిగో భూమి వచ్చింది. మనం భూగోళంలో చూస్తూ ఉన్నాం, మూడొంతులు సముద్రం, ఒక వంతు భూమి అని చెప్పుకుంటాం కదండి. అదిగో అప్పటి నుంచే భూమి బయటపడింది. అప్పటి నుండియే కృషి విద్య ప్రారంభమయ్యను. మరియు సిద్ధులు, చారణులు, గంధర్వులు, అప్సరసలు, మునులు కపిలుని స్తుతించిరని చెప్పబడెను కదా. వీళ్ళందరూ కపిలుణ్ణి స్తుతించారని చెప్పుకున్నాం. స్తుతించిన వారిలో నరులు లేరు. బలానా వాళ్ళు స్తుతించారు, బలానా వాళ్ళు స్తుతించారని చెప్పుకున్నాం, కానీ అందులో నరులు లేరు. ఎందుకని? కపిలుని నాటికి దేవహూతియు, ఆకూతియు, ప్రసూతియు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కలిగిరి. వీరే మొదటి మానవులు. మాస్టర్ స్పష్టం చేస్తూ ఉన్నారండి. మనకి ఎక్కడా ఏమీ సందేహం అక్కర్లా, మాస్టర్ అన్ని చక్కగా ఇస్తున్నారు మనకి. కనుక మొదటి మానవులు ఎవరు? ఇదిగో ఈ స్వయంభువుకి, మనువుకి, శతరూపుకి పుట్టిన ఐదుగురు పుత్రులు ఉన్నారే, ఐదుగురు సంతానం, వీళ్లే మొదటి మానవులు. ఆయన ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు, వీరే మొదటి మానవులు. వీరు కూడా దేవతత్వము మానవతత్వము కలిసిన వారు. కలగలుపుగా ఉన్నాయిటండి వీళ్ళ దగ్గర దేవతత్వం ఉంది, మానవతత్వం ఉంది. అనగా వీరి వలన రాబోవు మానవులకు లక్షణములు ఏర్పడును. రాబోయేటువంటి మానవులకి వీళ్ళ ద్వారా లక్షణాలు ఏర్పడతాయి, అసలు మానవ లక్షణాలు ఏర్పడతాయి. సృష్టి ప్రారంభం చెప్పుకుంటూ వస్తున్నాం కదండి, Bhagavatham లో మొదలంతా కూడా సృష్టి ప్రారంభం గురించి వివరిస్తూ ఉన్నారు. అదిగో అందులో భాగమేనండి ఇది. కనుక వీళ్ళ వలన రాబో మానవులకు లక్షణములు ఏర్పడును. అయితే ఈ పేర్ల వెనకాలన్న అర్థం చెప్తూ ఉన్నారండి. ఐదుగురు సంతానము, ఐదుగురు సంతానకు ఐదు పేర్లు. ఈ పేర్ల వెనకాల ఉన్న అర్థము మాస్టారు చాలా చక్కగా స్పష్టం చేస్తూ ఉన్నారు. ఆకూతి అనగా కోరిక. ఆకూతి అంటే అర్థం ఏంటండి? కోరిక. దేవహూతి అనగా యజ్ఞమునకు రమ్మని దేవతలను కేకపెట్టుట. యజ్ఞానికి రండి అని దేవతలను కేక పెట్టటము, అదిగో అదండి దేవహూతి అంటే. మరి ప్రసూతి అంటే అండి, ప్రసూతి అనగా గర్భధారణము, శిశువుని ప్రసవించుట, అది ప్రసూతి అంటే.
మరి మగపిల్లల పేర్లు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. వీళ్ళ పేర్లలో ఉన్న వెనకాల అర్థం ఏంటో చూద్దాం. ప్రియవ్రతుడు అనగా ఒకరి యందరు ఒకరి యందు ఒకరు ప్రియపడుట అను లక్షణమును వ్రతముగా సృష్టికిచ్చినవాడు. అదండి, ఈయన సృష్టికిచ్చాడు, వ్రతాన్ని ఇచ్చాడు. ఒక సృష్టికి ఒక వ్రతాన్ని ఇచ్చాడు. ఏమని, ఏంటి ఆ వ్రతము? ఒకరి యందు ఒకరు ప్రియపడుట, ఇష్టం అంటాం కదండి. ఒకరి యందు ఒకరు ప్రియపడుట అను లక్షణమును వ్రతముగా సృష్టికిచ్చినవాడు. అందువల్ల ఈయన ప్రియవ్రతుడయ్యాడు. ఆ తర్వాత ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడు అనగా ఒక పాదమునకు ఒక పాదము ఉత్తానముగా నిలబడినవాడు. ఒక పాదానికి ఒక పాదము ఉత్తానంగా నిలబడ్డాట. ఏమంటే అసలు ఉత్తానం అంటే ఏంటి? ఉత్తానమనగా తొంభది నామల గల సమకోణము. తొంభది నామలు అంటే భాగాలు, తొంభై భాగాలు గల సమకోణం అంటే రైట్ యాంగిల్ అంటాం మనం. మ్యాథ్స్ తెలిసిన వాళ్ళకైతే చక్కగా అర్థమవుతుంది. ఉత్తానం అంటే ఏంటండి? రైట్ యాంగిల్ అంటే తొంభై భాగాలు గల సమకోణము. అప్పటికి భూమధ్యరేఖయు ఉత్తర దక్షిణ ధ్రువములు ఏర్పడినవి. భూమి యొక్క గోళ కేంద్రము నుండి భూమధ్యరేఖకు ఒక గీత, ఉత్తర ధ్రువమునకు ఒక గీత గీచినచో రెండిటి నడుమ సమకోణముండును. అందు ధ్రువము వైపునకు ప్రసరించు రేఖయే ఉత్తానపాదుడు. అందులో కూడా ధ్రువం వైపుకి ప్రసరించేటువంటి రేఖ. ఒక భూమి ఒక గోళం కదండి, ఈ గోళానికి సెంటర్ పాయింట్ ఉంటుందిగా, అక్కడి నుంచి భూమధ్య రేఖకు ఒక గీత, ఉత్తర ధ్రువానికి ఒక గీత గీస్తే ఈ రెంటి నడుమ రైట్ యాంగిల్ ఉంటుంది. ఈ రెండింటి నడుమ సమకోణము అంటారు తెలుగులో, రైట్ యాంగిల్ ఉంటుంది. అందు ధ్రువము వైపునకు ప్రసరించు రేఖయే ఉత్తానపాదుడు. ఉత్తర ధ్రువాని వైపు ప్రసరించేటువంటి ఆ రేఖ ఏదైతే ఉందో అదిగో అదయ్యా ఉత్తానపాదుడంటే అని అంటూ ఉన్నారండి. ఉత్తానపాదునకు ధ్రువుడను పుత్రుడు జన్మించును. ఉత్తానపాదుడికి ధ్రువుడు పుడతాడు. అనగా భూమిపై ధ్రువమునకు ఒక ప్రదేశము కేటాయింపబడును. అది ధ్రువతారను బట్టి ఏర్పడును కనుక ధ్రువుడు అన్నిటికన్నా ఎత్తైన ధ్రువ పదమును అలంకరించెనని చెప్పబడును. అన్నిటికన్నా ఎత్తైన ధ్రువపదాన్ని అలంకరించాడు ధ్రువుడంటే అర్థం అదండి. ఎందుకంటే ఉత్తర ధ్రువం ఉత్తానపాదుడుకి ధ్రువుడు అనేటువంటి పుత్రుడు పుడతాడు. అంటే భూమిపై ధ్రువమునకు ఒక ప్రదేశం కేటాయించబడింది అని అర్థము. ధ్రువ తారను బట్టి ఏర్పడుతుంది కనుక ధ్రువుడు అన్నిటికన్నా ఎత్తైన ధ్రువపదాన్ని అలంకరించాడు అని చెప్పబడుతూ ఉంది.
ఆకూతి మున్నగు ముగ్గురు కాంతలును నరజాతి లక్షణములుగా దిగివచ్చుటయే కాక మొదటి నరులుగా దేహములను ధరించిరి. మొట్టమొదటి నరులుగా వీళ్ళు దేహాల్ని ధరించారు. అట్లే ప్రియవ్రతోత్తానపాదులను మగపిల్లలు కూడా అలాగే మొట్టమొదటి నరులుగా దేహాన్ని ధరించారు. అటుపైన ప్రజాపతులు కూడా నరదేహములు ధరించిరి. ప్రజాపతులకును మనుపుత్రులకును ఒక భేదము ఉన్నది. ఈ మను కుమారులకి ప్రజాపతులకి భేదం ఉంది. ఏంటయ్యా అది? మను సంతతి మన భూమిపైన మాత్రమే నరదేహములను ధరించిరి. ప్రజాపతులు ఆకాశమున ఒక్కొక్కడు ఒక్కొక్క సూర్యుడుగా వ్యక్తమై అటుపైన కిరణములుగా వచ్చి భూగోళముపై నరదేహములను కూడా ధరించిరి. ప్రజాపతులంటే ఎవరు? ఆకాశమున ఒక్కొక్కడు ఒక్కొక్క సూర్యుడుగా వ్యక్తమైనటువంటి వాళ్ళు. అటుపైన కిరణాలుగా భూమిపైకి నరదేహములను కూడా ధరించారు. భూమిపైకి వచ్చి నరదేహాలను కూడా ధరించారు. ఒక్కొక్క సూర్యుని చుట్టూను తిరుగు గ్రహములలో ఒక్కొక్క భూగోళముండును. ఇప్పుడు మన సూర్యుడు ఉన్నాడు కదండి, మన సూర్యుడికి భూమి మన గోళం. అలాగే ఇంకో సూర్యుడికి ఇంకో భూమి ఉంటుంది. ఒక్కొక్క సూర్యుని చుట్టూను తిరుగు గ్రహములలో ఒక్కొక్క భూగోళముండును. అన్నిటిపైనను వేరువేరుగా స్వయంభువ మను సంతతి ఒకే విధముగా ఉద్భవించును. మన భూ మన సూర్యుడికి మన భూ మన భూగోళం ఉంది, అట్లాగే ఇంకో సూర్యుడికి ఇంకో భూగోళం ఉంది. అలాగే మొట్టమొదటి మానవులు స్వయంభువ మనువు ఆ సంతతి అని చెప్పుకున్నాం కదా మన భూమి పైన. అలాగే ఇంకో భూమి పైన అలాగే స్వయంభువ మనువు ఆయన సంతతి ఇలాగే ఉద్భవిస్తారు. తన మనుమడును విష్ణుమూర్తి రూపుడు మహాతేజోవంతుడు అగు యజ్ఞుని స్వయంభువుడు తన ఇంటనే పెంచెను. రుచియును దక్షిణను తన యొద్ద పెంచెను. ఇక్కడ యజ్ఞుణ్ణేమో స్వయంభువ మనువు పెంచాడండి, అంటే తల్లిగారి నాన్నగారు తాతగారు పెంచారు. దక్షిణనేమో ఈ రుచి తండ్రి గారి దగ్గర పెరిగింది. ఈ దక్షిణాదేవి కామగమనము కలది, అనగా స్మరించిన తావున ఉండగలదు, స్మరించిన చోటికి వెళ్ళగలదట. మాస్టర్ ఇక్కడ ఈ వరసలు వివరిస్తున్నారండి. మనకి ఏదైనా డౌట్ వస్తుందేమో, సందేహం వస్తుందేమో, అదేంటి ఈ వరస ఇట్లా పెళ్లి చేసుకోవటం తప్పు కదా ఏదో అనుకుంటాం కదండి మనం. మన ఇప్పటి కాలమాన దేశ కాలమాన పరిస్థితులు బట్టి మనం ఆలోచించుకొని మనం ఏదో అనుకుంటాం, కానీ ఆ కథ వేరు. అది మాస్టర్ వివరిస్తూ ఉన్నారు.
మనువు కూతురు కొడుకు మనువు దగ్గరను, కూతురు కూతురు తన తల్లి దగ్గరను పెరిగిరి. అంతేగా యజ్ఞుడేమో మనువు దగ్గర పెరిగాడు, అట్లాగే దక్షిణేమో ఈ ఆకూతి దగ్గర పెరిగింది. ప్రజాపతులను మనువును సోదరులగుదురు. కనుక ప్రజాపతులు మనువు అంటే ఇద్దరు బ్రహ్మగారి నుంచి వచ్చిన వాళ్లేగా, అందువల్ల వాళ్ళిద్దరు సోదరులు అవుతారు. కానీ బ్రహ్మ దేహమే సగభాగము అగుట వలనను, బ్రహ్మ నుండి ప్రజాపతులు వేరుగా పుట్టుట వలనను ప్రజాపతులు మనువునకు కూడా వరుసకు కొడుకులగుదురు. అయితే ఈ ప్రజాపతుల గారికి ఉన్న మనువుకి ఒక భేదం ఉంది. ఈ దేహం నుండే పుట్టినటువంటి వాడు మనువు, బ్రహ్మ నుండి ప్రజాపతులు వేరుగా పుట్టారు. అందువల్ల ఈ ప్రజాపతులు మనువునకు కూడా వరుస కొడుకులు అవుతారు. అప్పుడు మనుపుత్రి వారికి చెల్లెలగును, ఆమె పుత్రి మేనకోడలగును. ఆమెను రుచి అను ప్రజాపతి వివాహమాడెను. వారికి పుట్టిన పుత్రుని మనువు తన దగ్గర పెంచుకొనెను. పుత్రిక తల్లి దగ్గరనే ఉండెను. మనువు పెంపకము చేత యజ్ఞమూర్తికి దక్షిణ మేనగోడలగుచున్నది. అంటే పెంచుతోంది మనువు కదా, అందువల్ల ఇప్పుడు ఈ యజ్ఞమూర్తికి దక్షిణ ఏమవుతుంది? మేనగోడలు అవుతూ ఉంది. అంటే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవటం ఏంటి అని మనం పొరపాటు పడతామేమో అని మాస్టారు చాలా చక్కగా వివరిస్తున్నారండి. సృష్టి ఆది అందు అందరూ ఒకే మూల దంపతులకు పుట్టుదురు కనుక ఇది తప్పదు. ఇది సృష్టి ప్రారంభం, ప్రారంభంలో వాళ్లే ఉన్నారు, వాళ్ళిద్దరే ఉన్నారు, అందువల్ల ఇది తప్పదు. మరియు లక్ష్మీనారాయణులే ఒకే దంపతులకు జన్మించి లీలార్థము దేహము ధరించుటచే దంపతులైరి. వాళ్ళిద్దరు ఎవరు అసలు? లక్ష్మీనారాయణులు వాళ్ళిద్దరు లీలార్థం దేహం ధరించారు కదా, అందువల్ల దంపతులైరి. ఇది ఎట్లనగా నారాయణుని భార్యలైన శ్రీదేవియు భూదేవియు రామావతారమున తల్లి కూతుండ్రైనట్టు. శ్రీదేవి, లక్ష్మీదేవి, భూదేవి ఇద్దరు నారాయణుని భార్యలే కదండి, శ్రీ మహావిష్ణువు భార్యలు. బాగుంది. కానీ రామావతారంలో ఏమయ్యారు? భూదేవి తల్లి అయింది, సీతమ్మ తల్లి ఏమో కూతురు అయింది కదండి. కనుక నారాయణుని భార్యలైన శ్రీదేవియు భూదేవియు రామావతారమున తల్లి కూతుండ్రైనట్టు అంటున్నారు మాస్టారు. ఇంతకును భౌతిక శరీర ధారణకు ముందు దేవాది గణములకు వివాహాదులు ఆవశ్యకము కాదు కనుక చుట్టరికములలో వరుసలుండవు. అంటే వివాహాదులు వీళ్ళకి ఆవశ్యకం కాదు. ఎందుకని? భౌతిక శరీర ధారణకు ముందు దేవాది గణములు, వీళ్ళు ఉన్నటువంటి దేవాది గణములు వారు భౌతిక దేహములలోనికి దిగివచ్చినప్పుడు భౌతిక ధర్మములను అనుసరించి ధర్మస్వరూపము ఏర్పడును. వాళ్ళు ఎప్పుడైతే భౌతిక దేహాల్లోకి దిగి వస్తారో అప్పుడు ఆ భౌతిక దేహాలని అనుసరించి ధర్మస్వరూపం అనేటువంటిది ఏర్పడుతుంది.
ఈ యజ్ఞమూర్తి సకల మంత్రములకు అధిదేవత. అతడు దక్షిణను వివాహమాడెను. వారు మొదటి దంపతులు కనుక అది నిషిద్ధము కాకపోయెను. ఈ ఆది దంపతులకు యామలు అనబడు పన్నెండుగురు పుత్రులు పుట్టిరి. యజ్ఞుడు దక్షిణ ఆది దంపతులు అంటున్నాం. వీళ్ళకెట్టండి పన్నెండు మంది పుత్రులు పుట్టారట, పన్నెండు మంది కొడుకులు పుట్టారు. వీరందరూ దేవతా స్వరూపులు, అందరూ దేవతా స్వరూపులు. అయితే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, యాములు, యామము అంటే ఏమిటి? యామము ఒక కాల విభాగము. భూమి సూర్యుని మహిమ వలన తన చుట్టూను తాను తిరుగుట ఆరంభమై దిన ప్రమాణము పుట్టెను. భూమి సూర్యుడి మహిమ వలన తన చుట్టూ తాను తిరుగుతుంది. మనందరికీ తెలిసిందే, చదువుకున్నాం మనం, జాగ్రఫీ చదువుకున్నాం కదండి చిన్నప్పుడు. సూర్యుని మహిమ వలన తన చుట్టూ తాను తిరుగుట ఆరంభమై దాని నుంచి దిన ప్రమాణం పుట్టింది. ఇరవై నాలుగు గంటలు రోజుకంటున్నాం కదండి. అది పన్నెండు విభాగములై యామములు అనబడెను. అంటే ఈ ఇరవై నాలుగు గంటల్ని పన్నెండు విభాగాల్ని చేశారు, పన్నెండు డివిజన్స్ని చేశారు. ఒక్కొక్క యామము సుమారు రెండు గంటల పరిణామం ఉండును. అంతే కదండి, పన్నెండు భాగాలు చేసినప్పుడు ఇరవై నాలుగుని పన్నెండు భాగాలు చేసినప్పుడు అప్పుడు ఒక్కొక్క భాగం రెండు గంటలు అవుతుంది. వాళ్ళే ఆది దంపతులకు పన్నెండు మంది పుత్రులు పుట్టారంటే వాళ్లే యాములు అంటున్నారు వీళ్ళని. యామము అంటే దాదాపుగా రెండు గంటల టైము అంటున్నారు. వీరు భూమధ్యరేఖ చుట్టూను కల ఆకాశమున పన్నెండు రాసులై చరించుచుందురు. భూమధ్యరేఖ చుట్టూ ఉన్నటువంటి ఆకాశముందే, ఆ ఆకాశములో అంటే స్పేస్లో పన్నెండు రాసులై చరిస్తూ ఉంటారు. ఎవరు? ఈ దక్షిణకి ఈ యజ్ఞుడికి పుట్టినటువంటి పన్నెండు మంది కుమారులు. దిన ప్రమాణము ఎనిమిది సమభాగములుగా కూడా గైకొనబడి వానిని కూడా యామములందురు. ఇంకో లెక్క ఉందట మనకి. ఇంకో లెక్క ఏంటంటే, ఇందాకటి లెక్క ఏంటి, మనము దిన ప్రమాణాన్ని ఇరవై నాలుగు గంటల్ని పన్నెండు భాగాలు చేసాం, ఒక్క భాగం రెండు గంటలైంది, దాన్ని యామము అంటున్నాము. అలాగే ఇంకో లెక్క ఉందయ్యా, దిన ప్రమాణాన్ని ఎనిమిది భాగాలు చేయి, అప్పుడు ఒక్కొక్క భాగం మూడు భాగాలు అవుతుంది, దానిని కూడా యామము అంటారట. అంటే ఇదొక ప్రమాణం, ఇదొక లెక్క. ఇందు ఒక్కొక్కటి మూడు గంటల ప్రమాణం ఉండును. వీనినే జాములు అందురు. అయితే వానిని యామములు అంటే వీటిల్ని జాములు అంటున్నారటండి. యామమను శబ్దమునకు యమించునది లేక విభాగము అని అర్థము. యామములు మొదటగా ఏర్పడుట వేదమున యమాయమే సంవాద రూపమున చిత్రింపబడెను. యామములు మొట్టమొట్టగా ఏర్పడటం అనేటువంటిది వేదాల్లో చెప్పారటండి. ఎక్కడ చెప్పారు? యమాయమే సంవాదము ఆ రూపంలో చిత్రింపబడింది అంటున్నారు. సరే, ఈ దక్షిణకి యజ్ఞుడికి పన్నెండు మంది కుమారులు పుట్టారు. వాళ్ళ పేర్లు ఇస్తున్నారు ఇక్కడ. ఆది దంపతుల బిడ్డలు పన్నెండు మంది పేర్లు ఈ విధముగా ఉన్నాయి. ఒకటి తోషుడు, ప్రతోషుడు, సంతోషుడు, భద్రుడు, శాంతి, ఇదస్పతి, ఇద్ముడు, కవి, విభుడు, వహ్ని, సుదేవుడు, రోచనుడు. పన్నెండు మంది పేర్లు కూడా ఇచ్చారండి. వీరు మన్వంతరమంతయు జీవించి ఉందురు. మన్వంతరం మొత్తం జీవించి ఉంటారట వీళ్ళు. వీరిని తుషితులు అని కూడా అందురు. మరీచి మొదలగు మునీశ్వరులు, యజ్ఞుడు, ఇంద్రుడు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కూడా మన్వంతరమంతయు జీవించి ఉందురు. వారి పుత్ర పౌత్రుల యొక్క ముని మనుమల యొక్క వంశములచే వ్యాప్తమై మన్వంతరము మానవులచే నిండి పాలింపబడుచున్నది. అక్కడ మనకి భూమి మీద సంతతి వచ్చిందే, మొత్తం వీళ్ళ సంతతేనండి. వీళ్ళ సంతతే విస్తరించింది. కనుక వారి పుత్ర పౌత్రుల యొక్క వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనువళ్ళు, ముని మనువళ్ళు, అట్లా వాళ్ళ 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 వంశములచే వ్యాప్తమే మన మన్వంతరము మానవులచే నిండి పాలింపబడుచున్నది. కనుక ఇప్పుడు మనం ఎవరి సంతానము? మొత్తం వాళ్ళ సంతానమే మనందరం కూడా. మీరు ఎవరి పేరు చెప్పండి, పుల్లయ్య చెప్పండి, సుబ్బయ్య చెప్పండి, వెంకయ్య చెప్పండి, అందరం కూడా అదిగో మొట్టమొదట Swayambhu manuvu వచ్చాడయ్యా, ఆయన శతరూప స్వాయంభువ మనువుకి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికి ముగ్గురు కూతుళ్ళు పుట్టారు, ఇద్దరు కొడుకులు పుట్టారు. అదిగో వాళ్ళకి మనవళ్ళు పుట్టాడు, మనవరాళ్ళు పుట్టారు. ఆ వాళ్ళెవరు ముని మనవాళ్ళు అందరూ అట్లా విస్తరించింది. ఆ మనమేనయ్యా ఆ ముని మనవాళ్ళం అంటున్నారు. మనువు రెండవ కూతురు దేవహూతిని కర్దమునకిచ్చి వివాహము చేయుటయు, ఆమెకు తొమ్మండ్రు కూతుండ్రును కపిలుడను ఒక పుత్రుడును పుట్టెననియు చెప్పి ఉంటిమి. మనం చెప్పుకున్నాం, ఒక పుత్రుడు పుట్టెనని చెప్పి ఉంటిమి. ఇక మనువు మూడవ పుత్రిక అయిన ప్రసూతి అను కన్యను బ్రహ్మపుత్రుడకు దక్ష ప్రజాపతికిచ్చి పెండ్లి చేసెను. ఇక్కడ కథ మొదలవుతోందండి మనకి. మూడవ పుత్రిక ప్రసూతి, ఈవిడ్ని దక్ష ప్రజాపతికిచ్చి పెళ్లి చేశారు. దక్షునకు ప్రసూతి వలన పుట్టిన సంతతిచే మూడు లోకములను నిండెను. ప్రసూతి అనగా ప్రసవించుట. దీని వలన పుట్టిన భౌతిక శరీర జీవులు ద్రవ్యమయము, శక్తిమయము, ప్రజ్ఞామయము అగు మూడు లోకములందు చెరింతురు. కనుక ఇక్కడ ఏమంటున్నారండి, దక్షునకు ప్రసూతి వలన పుట్టిన సంతతిచే మూడు లోకాలు నిండినై అంటున్నారు కదా. అంటే ఏంటి మూడు లోకాలంటే ఏంటి? ద్రవ్యమయము, శక్తిమయము, ప్రజ్ఞామయము. అదండి. అంటే ద్రవ్యమయం అంటే మ్యాటర్, పదార్థము, అట్లాగే శక్తిమయము, అట్లాగే ప్రజ్ఞామయము. అనక మూడు లోకాల్లో కూడా వీళ్ళు చరిస్తూ ఉంటారు. ప్రసూతి అంటే ప్రసవించుట అని అర్థం. కర్దముని పుత్రికలు బ్రహ్మర్షుల భార్యలు, వారి సంతానమును గూర్చి వివరించేదను. కర్దముడికి తొమ్మిది మంది పిల్లలు పుట్టారు, ఆడపిల్లలు. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేశారని చెప్పారు కదండి, మనం చెప్పుకున్నాం కదా. కనుక ఎవరికి ఎవరికి ఇచ్చి పెళ్లి చేశారు వాళ్ళని? బ్రహ్మర్షులకిచ్చి పెళ్లి చేశారట. సామాన్యుల వాళ్ళు బ్రహ్మర్షులకిచ్చి పెళ్లి చేశారు. ఈ దేవహూతికి కర్దముడికి పుట్టినటువంటి తొమ్మిది మంది ఆడపిల్లల్ని బ్రహ్మర్షులకి ఇచ్చి పెళ్లి చేశారు. వారి సంతానమును గూర్చి వివరించెదను అని అంటూ ఉన్నాడండి. సూతుడు శౌనకాది మహామునులతో అంటూ ఉన్నాడు, శుకయోగి పరీక్షిత్తు మహారాజుతో అంటూ ఉన్నాడు, మైత్రేయుడు విదురునితో అంటూ ఉన్నాడు. కనుక వారి సంతతి ఏమిటి, ఆ వివరములేంటి, రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.